Welcome to City Luxettipet Daily News. గ్రామాలలోని తల్లిదండ్రులు విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలకు పంపి ప్రయోజకులను చేయాలని జెండా వెంకటాపూర్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు నీరజ పేర్కొన్నారు. గురువారం పాఠశాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా అమ్మా నాన్న దీవెన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. పాఠశాల ప్రారంభోత్సవంలోనే విద్యార్థులకు పుస్తకాలు, పెన్సిళ్లు, బ్యాగులు, ఏకరూప దుస్తులను విద్యార్థులకు అందించామని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో చదివిపిస్తున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులను కొందరిని సన్మానించారు. లక్షెట్టిపేట మండలంలోని జెండా వెంకటాపూర్ పిఎంసి పాఠశాలకు ఒక ప్రత్యేకత ఉన్నదని తెలిపారు. ఈ పాఠశాల అభివృద్ధికి ప్రభుత్వం అన్ని రంగాల్లో సపోర్ట్ చేస్తుందని అన్నారు. జెండా వెంకటాపూర్ పాఠశాలలో చదివే విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తుందని తెలిపారు. ఈ అమ్మా నాన్న దీవెన కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా క్వాలిటీ కోఆర్డినేటర్ సత్యనారాయణమూర్తి, జెండా వెంకటాపూర్ Z P H S complex high school ప్రధానోపాధ్యాయురాలు యశోద, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు నీరజ, ఉపాధ్యాయులు సురేష్, తిరుమల, సిఆర్పి ప్రణీత్, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయురాలు గారు శ్రీమతి ఆ, గౌరవనీయులు శ్రీమతి జి యశోధర మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక పైన ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ క్వాలిటీ కోఆర్డినేటర్ శ్రీ సత్యనారాయణ మూర్తి గారికి, అదేవిధంగా పిఎంసి జెండా వెంకటాపూర్ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి నీరజ మేడం గారికి, వాళ్ళ వాళ్ళ స్టాఫ్ సురేష్ సార్ గారికి, తిరుమల మేడం, అదేవిధంగా సిఆర్పి, తర్వాత ఏఏపిసి కమిటీ చైర్మన్, ప్రియమైన పిల్లలు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, చాలా చక్కటి ప్రోగ్రాము. దీనిపైన మీరు ఎవరైనా చూసి ఉండి ఉంటారో, అమ్మా నాన్న దీవెన అని ఉంది. ఎవరన్నా చూసారో లేదో నాకు తెలియదు, కానీ అమ్మా నాన్న దీవెన, అమ్మా నాన్న ఎంత ప్రేమని ఒక చైల్డ్కి ఎంత ప్రేమని అందిస్తారో సేమ్ అదే ప్రేమ ఇక్కడ దొరుకుతుంది. సో అమ్మా నాన్న వాళ్ళ బిడ్డ వాళ్ళ చిల్డ్రన్స్ ఎంత ప్రయోజకులు కావాలి అని కోరుకుంటారో ఆ ప్రయోజకాలు అంతే ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కూడా అదే కాన్సెప్ట్తో పని చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ టైటిల్ పెట్టారు. ఆ టైటిల్లో ఉన్నటువంటి అంశమే మీరు ఒకసారి అర్థం చేసుకుంటే మీ పిల్లల కోసం ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఎంత కష్టపడుతున్నారో మీకు అర్థమైపోతుంది. కాబట్టి మన లక్షెట్టిపేట మండలంలోనే ఒక్కటే ఒక్క స్కూలు పిఎంశ్రీ స్కూలు అని ఉంది. సో ఈ పిఎంశ్రీ స్కూల్ ప్రత్యేకత గురించి మనం ఆల్రెడీ మీరు వచ్చే ఉంటారు, యాన్యువల్ డే అప్పుడు మనం మాట్లాడుతున్నారు. సో ఎంత డెవలప్మెంట్ చేస్తుంది పిఎంశ్రీ స్కూల్స్కి గవర్నమెంట్. సో చాలా మనకి ఏ పిల్లలకి ఏ ఏ అవసరాలు ఉంటాయి, ఏ ఏ అవసరాలను తీర్చుకోవాలన్నటువంటిది రాబోయే రోజులలో ఇంకా మనం చూస్తాం. ఈ స్కూల్ డెవలప్మెంట్ ఇంకా ఉంటుంది. సైన్స్ ల్యాబ్ వస్తుంది, లైబ్రరీ ఇప్పటికే వచ్చాయి, చాలా లైబ్రరీ ఉంది, మనకి ఆ పిల్లలకు ఉపయోగపడుతుంది. అంతకంటే ఎక్కువ స్టడీస్ ఇక్కడ మనకి దొరుకుతున్నాయి. కాబట్టి మేము కోరేది ఇంతకుముందు మూర్తి సార్ గారు చెప్పారు, సో పది రోజులు పంపించండి అన్నారు. ఒక్కసారి ఇప్పుడు ఎలాగో పాఠశాలలు అటు ఇటు ప్రైవేట్ పాఠశాలలు కాస్త లేటుగా స్టార్ట్ అవుతాయి, మీరు ఒక్కసారి మా పాఠశాలకు పంపించండి. సో మా పాఠశాలలో ఉన్నటువంటి మీ అందరికీ కూడా తెలుసు, నాకు తెలుసు, ఎందుకంటే మీరు ఇక్కడ చదివిన చదువుకున్నటువంటి పిల్లల యొక్క తల్లిదండ్రులు కాబట్టి మేము మీకు ఎంత చెప్పినా కూడా మీకు అర్థమవుతుంది, మా పైన నమ్మకం ఉంది కాబట్టి మీరు పంపిస్తారు. మేము మిమ్మల్ని కోరేది మీరు కాకుండా ఇక్కడ ఏం జరుగుతున్నది అన్నటువంటి విషయాలు మన వాళ్ళు ఉంటారు కదా, మన చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు ఉంటారు, మన పక్క వాళ్ళు ఉంటారు, మన చుట్టాలు ఉంటారు.